నమస్తే, welcome to hellodoctor. Varicose veins తో బాధపడుతున్నారా? వేరికోస్ veins లో ఎన్ని స్టేజ్లు ఉన్నాయి? వేరికోస్ veins ట్రీట్మెంట్ ఎన్ని రకాలు ఉన్నాయి? ఏ స్టేజ్ లో ట్రీట్మెంట్ తీసుకోవాలి? ట్రీట్మెంట్ తీసుకుంటే వచ్చే సమస్యలు ఏంటి? Maven medical centre doctor Rajesh Kumar అలాగే డాక్టర్ బాలాజీ పటేల్ గారి సలహాలు తీసుకుందాము. మనతో పాటు ఉన్నారు. మీరు వీరితో మాట్లాడుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. నమస్తే అండి.
నమస్తే అండి.
రైట్, ముందుగా బాలాజీ గారు, సో ఈ వేరికోస్ veins ఎవరిలో ఎక్కువగా కనపడతాయండి?
నమస్కారం.
రఫీ గారు, వేరికోస్ veins అనేది లైఫ్ స్టైల్ డిజీజ్ అనగా మనం పరిగణించండి. లైఫ్ స్టైల్ డిజీజ్ అంటే మనకు ఎక్కువసేపు కూర్చున్న వాళ్ళు, లేకపోతే వాళ్ళ జాబ్స్లో ఎక్కువసేపు నిల్చునే వాళ్ళకి, లేదా మన ఆడవాళ్ళల్లో ప్రెగ్నెన్సీ తర్వాత, లేకపోతే ఒబేసిటీ ఉన్న వాళ్ళకి, లేదా తల్లిదండ్రుల నుంచి అంటే తల్లిదండ్రులకు వేరికోస్ veins ఉండి వాళ్ళకు వచ్చే ఛాన్సెస్. సో ఈ అన్ని పాపులేషన్లో మనం చూడొచ్చండి. ఇండియన్ పాపులేషన్లో చూసుకుంటే కనుక 30% అంటే 10 మందిలో ముగ్గురికి వేరికోస్ veins ఉన్నాయి. So incidence of varicose veins అనేది చాలా ఎక్కువ ఇండియాలో.
సో 10 మందిలో ముగ్గురు అంటే it's not a simple number, right?
Yes అండి.
అది ఫైండ్ అవుట్ చేయడం ఎలాగండి?
వేరికోస్ veins అనేది మనకు మనమే చూసుకోవచ్చండి. వేరికోస్ veins మనకి ఫస్ట్ స్టేజ్లో అంటే రెటిక్యులర్ veins, చిన్న స్పైడర్ veins లాగా మనకు కనపడతాయి. తర్వాత సెకండ్ స్టేజ్లో ఉబ్బి ఉన్న సిరులు కనపడడం, అంటే కాళ్ళ మీద సిరులు ఉబ్బి కనపడతాయి. సో ఈ స్టేజ్లో ఎవరికైనా అంటే నార్మల్ పర్సన్కి కూడా ఇది నార్మల్ కాదు, ఇది వేరికోస్ veins అని వాళ్ళని వాళ్ళే డయాగ్నోస్ చేసుకోవచ్చు. సో ఈ స్టేజ్లో వాళ్ళు వేరికోస్ veins చూసినప్పుడు they can come to doctor and then we do a small Doppler test చేస్తాం. డాప్లర్ టెస్ట్ చేసి ఇది వేరికోస్ వీన్సే అని చెప్తాం దానికి.
Okay
అది కాకుండా కొందరు పేషెంట్స్లో ఈ సిరులు ఉబ్బి కనపడకుండా ఒక్కొక్కసారి కాళ్ళు నలుపవడం, సో కాళ్ళు నలుపవడము, తర్వాత కాళ్ళు ఉబ్బడము, ఇవన్నీ స్టేజెస్ వాళ్ళు వాళ్ళే గుర్తుపట్టవచ్చండి. వాళ్ళు డాక్టర్ దాకా రానవసరం లేదు, వాళ్ళు చూసుకోవచ్చు.
okay
చూశాక వాళ్ళకి డౌట్ వస్తే ఇది వేరికోస్ వీన్సా అని డౌట్ వస్తే కనుక వాళ్ళు డాక్టర్ దగ్గరికి వస్తే మేము వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తాం. అంటే ఫస్ట్ డయాగ్నోస్టిక్ టెస్ట్ చేసి then treatment option ఇస్తాం వాళ్ళకి.
okay
లాస్ట్ది వచ్చేసి అల్సర్ అండి. సో మనం అంటారు నాకు సెకండ్ స్టేజ్ రాలేదండి, నాకు సిరులు ఉబ్బి కనపడలేదండి, మరి ఇది డైరెక్ట్ అల్సర్ వచ్చింది అని. సో అందరి పేషెంట్స్లో ఇట్లా సీరియల్ వైజ్గా స్టేజ్ వైజ్గా రాదండి. కొందరిలో ఓన్లీ పిగ్మెంటేషన్ అంటే కాళ్ళు నలపవడం, కొందరిలో ఓన్లీ అల్సర్స్ రావడం, కొందరిలో ఓన్లీ సిరులు ఉబ్బి కనపడడం. సో ఈ డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో డిఫరెంట్ డిఫరెంట్గా కనపడుతుంది. సో అలా వచ్చినప్పుడు వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అయితే కనుక we will confirm them.
right అండి. రైట్, ఇక రాజేష్ గారు, మనం చూస్తే వేరికోస్ veins అన్ని స్టేజెస్లో లేజర్ ట్రీట్మెంట్ అనేది మ్యాండేటరీ అంటారా?
So basically varicose veins 6 stages ఉంటాయండి. Stage 1 to stage 6. So నార్మల్గా స్టేజ్ 2 నుంచి we offer treatment, laser treatment చేయించుకుంటే బెటర్. స్పెషల్లీ సిమ్టమ్స్ ఉంటే స్టేజ్ 2 నుంచే మనం కవర్ చేయాలి. సో ఇంతకుముందు బాగా చెప్పినట్టు స్టేజ్ 1 స్పైడర్ veins అండి, అంటే సన్నగా సన్న veins కనబడుతుంటాయి స్కిన్ మీద. స్టేజ్ 2 అంటే ప్రాపర్ వారికోజ్ veins, అంటే బయట మంచిగా పెద్దగా ఉబ్బినట్టు కనబడుతుంటాయి. థర్డ్ స్టేజ్ వచ్చే వరకల్లా మనకు వాపులు వస్తాయి. తర్వాత వాపులు ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతుంది. తర్వాత ఫోర్త్ స్టేజ్ పిగ్మెంటేషన్, అంటే కలర్ మారిపోతుంది. సో బ్లాక్ కలర్ అంటే యాంకిల్స్ పైకంచి కొద్దిగా మడిమల పైకంచి మనకు కలర్ చేంజ్ అయిపోతుంది. అది ఫోర్త్ స్టేజ్. ఫిఫ్త్ స్టేజ్ వచ్చే వరకు ఏంటంటే పుండ్లు వచ్చేస్తాయండి. పుండ్లు వచ్చి ఇనిషియల్గా మనము కొద్దిగా ట్రీట్మెంట్ తీసుకుంటే స్టాకింగ్స్ అవి చేసుకుంటే కొద్దిగా ఇనిషియల్గా మానిపోతాయి. సో హీల్ అల్సర్ స్టేజ్ అంటాం, అంటే హీలింగ్ స్టేజ్. పుండ్లు వచ్చినా మానిపోతుంటాయి. తర్వాత సిక్స్త్ స్టేజ్కి వచ్చినాక నాన్ హీలింగ్ స్టేజ్కి వెళ్ళిపోతాం. అంటే మీరు ఎంత బయట నుంచి మీరు ట్రీట్మెంట్ చేసినా ఆయింట్మెంట్స్ క్రీమ్స్ పెట్టి టాబ్లెట్స్ వేసుకున్నా తగ్గదండి అది. So you have to go for laser. So stage 2 నుంచే మనము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే బెటర్ అండి.
ఓకే, సో సివియర్ అయిన తర్వాత కొంచెం కష్టమయ్యే అవకాశం ఉందంటారు.
అంటే ముదిరిపోతుందండి బేసికలీ ట్రీట్మెంట్. లోపల కూడా ఏమవుతుందంటే ఆ పాత్వేస్ అనేది veins అనేది చేంజ్ అయిపోతాయి. తర్వాత ఎక్కువ veins అయిపోతే మీకు ఎక్కువ injections, sitting second third sitting of injection కూడా కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి. ఫోర్స్ థెరపీ అంటాం, అవసరం ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే
సో అర్లీ స్టేజ్ వస్తాయంటే ఒక్క సిట్టింగ్లో మీకు మొత్తం అయిపోతుంది, కవర్ అయిపోతుంది.
ఓకే, రైట్ అండి.
యా.
ఇక బాలాజీ గారు, మనం చూస్తే ఈ వేరికోస్ వెయిన్స్ ట్రీట్మెంట్ కోసం మేవెన్కి ఎందుకు రావాలి? What is the reason?
Good question అండి రఫీ గారు. చాలా సెంటర్స్ ఉన్నాయండి ఇప్పుడు మనకు వెరికోజ్ వెయిన్స్కి. చాలా మంది different doctors, dermatologist, orthopedicians, surgeons, vascular surgeons, వీళ్ళందరూ వాళ్ళ దాంట్లో వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు వెరికోజ్ వెయిన్స్. కానీ మేవెన్ అనేది మనం పెట్టి ఒక 12 ఇయర్స్ అవుతుందండి. We have done around more than 10,000 procedures. ఆ 10,000 ప్రొసీజర్స్ చేయడం పెద్ద గొప్ప కాదు, కానీ వాళ్ళల్లో 97% రిజల్ట్ తీసుకురావడం అనేది చాలా గొప్ప. So we are very proud about us. అంటే ఆ ప్రోటోకాల్స్ కానివ్వండి, ఆ మెషినరీ కానివ్వండి, మేవెన్ దగ్గర మాత్రమే ఉన్నాయి. So if you take like మనకు ఓన్లీ లేజర్ అని మాట్లాడతాం, వెరికోజ్ వెయిన్స్కి ఒట్టి లేజర్ ట్రీట్మెంట్ అంటాం. కానీ ఒట్టి లేజర్ కాకుండా లేజర్ తర్వాత radiofrequency ablation, దాని తర్వాత మైక్రోవేవ్ ablation, దాని తర్వాత సూపర్ గ్లూ, దాని తర్వాత మోకా, ఇట్లా different different varieties of treatments according to the stage of the disease, according to the patient మనం డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అవి అన్నీ అవైలబుల్ ఉన్న ఒక ఏకైక సెంటర్ maven medical center అండి. సో వచ్చిన వాళ్ళకల్లా ఒట్టి లేజర్ ట్రీట్మెంటే ఇస్తాము అని కాకుండా ఏ పేషెంట్కి ఏది అవసరం పడుతుందో ఆ మొడాలిటీ ద్వారా ట్రీట్మెంట్ చేస్తే రిజల్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. So that is the difference అండి.
రైట్ అండి. ఇక రాజేష్ గారు, మేవెన్లో ట్రీట్మెంట్ పరంగా చాలా బాగుంటుంది, రావాలి అంటున్నారు. సో ఇక మనం చూస్తే అత్యాధునిక టెక్నాలజీ ప్రజెంట్ కాంపిటేటివ్ వరల్డ్లో, సో మేవెన్లో ఎటువంటి టెక్నాలజీతో, అంటే అత్యాధునిక టెక్నాలజీతో ట్రీట్ చేస్తున్నారు?
సో మీరు చూస్తున్నప్పుడు ఇంతకుముందు ఒక పిక్చర్ వచ్చేదండి, డిఫరెంట్ మెషినరీ కనబడ్డది మీకు. సో అందులో ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. ఒకటేమో లేజర్, అంటే ఎండోవీనస్ లేజర్ ట్రీట్మెంట్ అంటాం. సో అలాగే మనకు మన దగ్గర we have 2 machines, ఒక లేజర్ట్రానిక్స్ మెషిన్ అని, ఒకటి యాంజియోడైనమిక్స్. అదే కాకుండా radiofrequency ablation అంటాం. అందులో మనకు అది కూడా మంచి కోవిడియన్ మెషిన్, అది కూడా we have Covidien machine. తర్వాత then ఇప్పుడు త్రూఅవుట్ ఇండియాలో only center who is having microwave ablation of varicose veins, we are the only people. చూస్తున్నారు ఇప్పుడు మీకు కనబడుతుంది అక్కడ స్క్రీన్లో.
ఎస్,
సో మైక్రో ablation అనేది ఓన్లీ మన మేవెన్ మెడికల్ సెంటర్లే ఉందండి. సో మనమే లాంచ్ చేశాము 2019లో. We are the first people to launch in throughout India.
Latest equipment.
Yes, and we are the only persons for doing now. ఇప్పుడు కూడా మనమే చేస్తున్నాం.
ఓకే
ఇప్పుడు ఇంకా ఎవరు మైక్రో ablation అనేది ఎవరు స్టార్ట్ చేయలేదు. సో ఇవి కాకుండా మనము మిగతా బాలాజీ చెప్పినట్టు సూపర్ గ్లూ కానివ్వండి, ఫోమ్స్ థెరపీ కానీ అన్ని we offer all sort of treatments అండి. అన్ని మన మోడాలిటీస్ ఉన్నాయి. సో ఇప్పుడు లేటెస్ట్ అనేది మైక్రో ablation ఒక కొత్త ట్రీట్మెంట్ స్టార్ట్ అయిందండి. మనం స్టార్ట్ చేసినాక 15 రోజుల తర్వాత ఇదే సేమ్ టీమ్ ఇక్కడ మనం లాంచ్ చేసినాక they went to UK, అంటే ఇంగ్లాండ్కి వెళ్ళి అక్కడ మార్క్ విట్లీ అని ఒక ఫేమస్ సర్జన్ ఉన్నారు, అక్కడ స్టార్ట్ చేస్తారు.
okay
మనం స్టార్ట్ చేసినాక 15 డేస్ తర్వాత. సో మనం 2019 నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఇది ట్రీట్మెంట్ మైక్రో ablation. సో అన్ని మొడాలిటీస్ we cover అండి. So depending on what the patient needs, వాళ్ళ అఫోర్డబిలిటీ బట్టి కూడా we can offer the treatments
yes. అయితే ఇక్కడ రాజేష్ గారు, ఎక్విప్మెంటే ఒక ఎత్తు అయితే ఆ ఎక్విప్మెంట్ని Operate చేసే వాళ్ళు కూడా మ్యాండేటరీగా ఉంటారు.
use. So basically అదే ఇప్పుడు యా సో మేము బేసికలీ we are intervention radiologist, అంటే మనము డాప్లర్ గైడెన్స్తోనే మనం ట్రీట్మెంట్ చేస్తాం.
సో ఎటువంటి మీ దగ్గర?
సో ఈ ట్రీట్మెంట్ అంతా under Doppler guidance, colour Doppler guidance. So ఇది ట్రీట్మెంట్ కలర్ డాప్లర్ ఎవరు నేర్చుకుంటారు? పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసేటప్పుడు రేడియాలజిస్ట్ నేర్చుకుంటారు.
Yes.
సో ఇప్పుడు సర్జన్స్ కానివ్వండి, ఆర్థోపెడిషియన్స్ కానివ్వండి కావచ్చు, లేకుంటే స్కిన్ డాక్టర్స్ కానీ వాళ్ళకి ఇది ట్రైనింగ్ ఉండదండి. So they are not well versed with Doppler. So ఇది డాప్లర్ గైడెడ్ కాబట్టి మనం చేయగలిగితే it is even better. So ఇప్పుడు మీరు బాలాజీ చెప్పినట్టు 11 to 2 years అయింది మేము స్టార్ట్ చేసే సెంటర్. సో 2 years చేస్తున్నాం ఇది. సో ట్రైనింగ్ అనేది ఇనిషియల్ ఒక కొద్దిగా మనకు ఒక దాన్ని ఏమంటారంటే ఒక 6 months వరకు ట్రైనింగ్ ఒక ఇనిషియల్ ఉంటుంది. అదే అయిపోయినాక that training period అయిపోతుంది, we get hands on మంచిగా ట్రైనింగ్. ఇప్పుడు అట్లా కాకుండా 11 2 years చేస్తున్నాం. సో మనకు ఎన్ని డిఫికల్ట్ కేసెస్ వచ్చినా, డిఫికల్ట్ బయట కేసెస్ ఫెయిల్ అయిపోయి వచ్చినా కానీ we are able to treat them.
So well qualified doctors through చేస్తున్నారు.
Yes, not
right అండి, రైట్. ఇక బాలాజీ గారు, మనం చూసుకుంటే ట్రీట్మెంట్ తర్వాత ఆఫ్టర్ ట్రీట్మెంట్ రికవరీ అందరి పేషెంట్స్లో ఒకేలాగా ఉంటుందంటారా? అసలు డిఫరెన్షియేషన్స్ ఏమైనా ఉన్నాయంటారా దాంట్లో?
రఫీ గారు, మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే varicose veins అనేది ప్రోగ్రెసివ్ డిజీజ్. సో చాలా మంది ఏమంటారు, నాకు ఈ varicose veins 6 years నుంచి కనబడుతున్నాయండి, ఏం ప్రాబ్లం లేదు అలానే ఉంది అంటారు. But it's a progressive disease, స్లోగా స్లోగా ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది, నెక్స్ట్ స్టేజ్కి వెళ్తుంది. సో డాక్టర్ రాజేష్ గారు చెప్పినట్టు మనం సెకండ్ స్టేజ్ నుంచి మనం ట్రీట్మెంట్ అనేది ఆఫర్ చేస్తాం. సో సెకండ్ స్టేజ్లో కనుక ట్రీట్మెంట్ వాళ్ళు తీసుకుంటే కనుక 97 to 98% result ఉంటుంది, అంటే మొత్తం నార్మల్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కానీ అది వాళ్ళు కాకుండా నలుపు రంగు వచ్చాక లేదా అల్సర్స్ వచ్చాక నాకు అదే రిజల్ట్స్ కావాలి అంటే కనుక ఎప్పుడు కుదరదు.
ఓకే
కంపల్సరీ దానికి పట్టి మళ్ళీ మనం ట్రీట్మెంట్స్, దానికి లోషన్స్ కానివ్వండి, లేకపోతే అల్సర్కి డ్రెస్సింగ్స్ కానివ్వండి, ఇవన్నీ ట్రీట్మెంట్ అనేది స్టేజ్ వైజ్గా డిఫరెంట్ ఉంటుందండి. తర్వాత రీఅకరెన్స్ కానివ్వండి, లేకపోతే రికవరీ రేట్ కానివ్వండి, ఒక సెకండ్ స్టేజ్లో వచ్చిన పేషెంట్కి ఇమీడియట్గా రికవర్ అయిపోతుంది.
కాదు అని చెప్పేసి వాళ్ళు నలుపు రంగుతో ఉన్న వాళ్ళు, కాకపోతే అల్సర్స్ ఉన్న వాళ్ళు, మనం మొత్తం లేజర్ ట్రీట్మెంట్ కానివ్వండి, మైక్రోవేవ్ కానీ చేశాక మళ్ళీ అల్సర్ ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది. వాళ్ళకి చేశాక అప్పుడు కుదురుతుంది. సో ఇవన్నీ కావద్దు అంటే కనుక మనం తెలుసుకోవాల్సింది it's a progressive disease. మనం ఏ రోజైతే varicose veins ఉన్నాయని తెలుసుకున్నామో అదే రోజు మనం ట్రీట్మెంట్ అంటే అదే అంత త్వరగా ట్రీట్మెంట్ చేసుకుంటే కనుక దాని రిజల్ట్స్ కూడా చాలా బాగుంటాయండి.
ఓకే, అర్లీగా ఫైండ్ అవుట్ చేస్తే రిజల్ట్ కూడా అర్లీగా ఉంటుంది.
అవును.
రైట్, మీరు అన్నట్టు. ఇక రాజు గారు, మనం చూస్తే ఇప్పుడు చాలా మంది ఈ వేరికోస్ veins ఉన్నాయని ఫైండ్ అవుట్ చేయలేకపోతూ ఉంటారు. ఫైండ్ అవుట్ చేయకుండా అలసత్వం వహించి వదిలేస్తూ ఉంటారు. సో వాళ్ళ కాన్సిక్వెన్సెస్ ఎలా ఉండే అవకాశం ఉందంటారండి?
సో చాలామంది ఏమనుకుంటారంటే అండి, మాకు పెయిన్ లేదు, లేకుంటే ఇది కాస్మెటిక్ అంటే ఏదో స్కిన్ మీద వచ్చింది పెద్ద ప్రాబ్లం కాదు అని అనుకోవద్దండి అది. Because it is a disease. Disease అనేది మన కాళ్ళల్లో ఉన్నప్పుడు మనం దాన్ని అడ్రస్ చేయాలి. ఇష్పెడితే ఏమైందంటే varicose veins అనేది ఇంప్యూర్ బ్లడ్, బేసికల్లీ మనకు ఎక్స్ట్రా ఇంప్యూర్ బ్లడ్ మన కాళ్ళల్లో ఉంది. సో ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాళ్ళలో. సెల్యులైటిస్ అంటాము, థ్రాంబోఫ్లెబైటిస్, ఇన్ఫ్లమేషన్ వచ్చుడు వెరీ కామన్ అండి. తర్వాత రక్తము క్లాట్ అయిపోతుంది, గడ్డలు కడతాయి. ఇది సూపర్ఫిషియల్ veins వస్తుంది. అదే మనకు డీప్ veins కి వెళ్ళిపోతే డీవీటీ అంటాం, డీప్ వెయిన్ థ్రాంబోసిస్. అది ఏంటంటే మనం డైరెక్ట్ మన హార్ట్కు కనెక్ట్ అయ్యే సిరులతో కనెక్షన్ ఉంటుంది. సో ఏమైనా డీవీటీ అయిపోయిందంటే మన హార్ట్కో, లంగ్స్కో, బ్రెయిన్లకు స్ట్రోక్ అయినా వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అదే కాకుండా స్పాంటేనియస్గా బ్లీడింగ్ అంటే సడన్గా అదే బర్స్ట్ అయిపోయి ఒక ఫౌంటైన్ లెక్క బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అప్పుడు సడన్గా ఎమర్జెన్సీ కింద you have to go to some hospital, అవన్నీ అది ఉంటుంది.
ఓకే,
అదే కాకుండా ఇప్పుడు మీరు ఫోటోలు చూసినట్టు పుండ్లు వస్తాయండి కాళ్ళల్లో. పుండ్లు వచ్చినప్పుడు తగ్గుడు చాలా డిఫికల్ట్ అండి. Because లోపల మనకు ఇంప్యూర్ బ్లడ్ అనేది సప్లై అవుతుంది. సో అన్లెస్ మనం ట్రీట్మెంట్ లోపల నుంచి varicose veins మనం ట్రీట్మెంట్ చేయకుండా ఓన్లీ పైకంచి ఏదో క్రీమ్స్ ఏమైనా మెడిసిన్స్ తీసుకుంటే తగ్గదండి అది. సో ఇవన్నీ కాంప్లికేషన్, అల్సర్స్ వచ్చేది, బ్లీడింగ్ అయ్యేటిది, ఇన్ఫెక్షన్ అవ్వడు, ఇవన్నీ ఒకటే వదిలేస్తే.
సో దానికి రిలేటెడ్ ఓవరాల్గా ఒకవేళ కనుక దాన్ని వదిలేస్తే it will be severe.
Yes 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 it is not a cosmetic issue.
Okay okay,
ఏదో స్కిన్ డాక్టర్ దగ్గర పోయి ట్రీట్మెంట్ ఏదో పైకంచి creams, yes yes exactly.
చాలా మంది అదో అపోహ, కాస్మెటిక్ ఇష్యూ ఏమో అని డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటం, అక్కడికి వెళ్ళటం చేస్తుంటారు.
So that is not the thing అండి. This is definitely a disease which has to be treated.
Okay
ఏదో ఇష్టపెట్టుడు మనకు నొప్పి లేదు, నొప్పి అనేది చాలా మంది నొప్పి రాలేదు కానీ అంటారండి. నొప్పి ఎప్పుడు వస్తుందంటే ఫ్యూ కండిషన్స్లో, ఎప్పుడు ఇన్ఫెక్షన్ అయినప్పుడు, పుండు వచ్చే టైంలో, రక్తం గడ్డగట్టినప్పుడు, థ్రాంబోఫ్లెబైటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ అయినప్పుడు, లేకపోతే బర్స్ట్ అయినప్పుడు. సో మనకు నొప్పి వచ్చిందంటే చాలా లేటుగా మనము డాక్టర్ దగ్గరికి వచ్చినట్టు. నొప్పి రాకముందే రావాలి మనం.
ఓకే, అర్లీగా ఎలా అండి ఫైండ్ అవుట్ చేయటం దీన్ని?
మనకు కాళ్ళల్లో మనకు కనబడుతుంది సిరులు కూడా, కాలు వాపులు వస్తాయి, కలర్ చేంజ్ అయిపోతుంది. ఇంకా డౌట్ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఒక స్కానింగ్ ఉంటుంది, కలర్ డాప్లర్ స్కానింగ్ అని. ఆ స్కానింగ్ చేస్తే ఇంకా కన్ఫర్మేషన్ అయిపోతుంది.
ఓకే
మీకు డౌట్ ఉంటే ఇంకా మీరు చూసుకోవచ్చు, బట్ స్టిల్ ఇంకా డౌట్ వస్తే గో టు ఏ డాక్టర్. ఒక స్కానింగ్ ఉంటుంది, colour Doppler scanning, venous Doppler అంటాం, చేసేసుకుంటే కన్ఫర్మ్ అయిపోతుంది.
okay, రైట్ అండి, రైట్. బాలాజీ గారు, ఈ వేరికోస్ వెయిన్స్ని స్టార్టింగ్ స్టేజ్లో చాలామంది కనిపెట్టలేని పరిస్థితి, చాలామంది నిద్రలు ఉండవు, రాత్రులు నిద్రపోలేరు, ఆ కాళ్ళ నొప్పులు కావచ్చు, రకరకాల ఇష్యూస్ వల్ల. సో వాళ్ళు అసలు ఫైండ్ అవుట్ చేయటం ఎలా, వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయితే ఈజీగా క్యూర్ అవుతుంది కాబట్టి ఫైండ్ అవుట్ చేయటం ఎలా?
varicose veins అనేది మనం అనుకున్నట్టు ప్రోగ్రెసివ్ ఇర్రివర్సిబుల్ డిసీజ్ అండి. సో మనకు స్టార్టింగ్ వచ్చేసి మనకు రక్తనాళాలు అంటే సిరులు కనపడతాయి. సో సిరులు ఉబ్బి కనపడడం అనేది నార్మల్ కాదు. సో వాళ్ళు ఫస్ట్ అది గుర్తించాలి.
ఓకే,
సో కాళ్ళ మీద సిరులు ఉబ్బి కనపడడం అనేది అబ్నార్మల్. సో ఇది ఎందుకు వస్తున్నాయి అనేది కంపల్సరీ వాళ్ళు డాక్టర్ని అప్రోచ్ కావాలి. సో వాళ్ళు ఏమనుకుంటారు, ఇది కాళ్ళ మీద ఏదో అబ్నార్మాలిటీ ఉంది, సో డెర్మటాలజీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని ఫస్ట్ డెర్మటాలజీ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. దాని తర్వాత అక్కడ ఏదో క్రీములు అవి ఇవి రాసుకుంటూ అలా వాళ్ళు ప్రొలాంగ్ చేస్తారు. తర్వాత కాళ్ళు నొప్పి పెట్టడం స్టార్ట్ అవుతుంది, కాళ్ళల్లో పెయిన్ రావడం, కాళ్ళల్లో స్వెల్లింగ్ రావడం. ఆ స్వెల్లింగ్ రాగానే వాళ్ళు ఆర్థోపెడిషన్ దగ్గరికి వెళ్ళడం స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత వాళ్ళు జనరల్ మిస్నామర్ ఏంటంటే మనము రక్త నాళాలు అంటాము, సిరులు అంటాం, కానీ వాళ్ళందరూ నరాలు అంటారు. సో నరాలు ఉబ్బిపోయాయి, నరాల డాక్టర్ దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి కొన్ని రోజులు మళ్ళీ న్యూరాలజిస్ట్ దగ్గర వేస్ట్ చేస్తారు. సో ఇలా పాపం వాళ్ళకి అది అబ్నార్మాలిటీ అని తెలిసినా కానీ వాళ్ళు ఒక డెర్మటాలజిస్ట్ దగ్గరికి, ఒక న్యూరాలజిస్ట్ దగ్గరికి, ఒక జనరల్ ఫిజిషియన్ దగ్గర అలా తిరుగుతూ ఒక 1 year 1.5 year అలా వేస్ట్ చేస్తూ ఉంటారు.
సివియారిటీ ఎక్కువైపోతుంది అప్పటికి.
సివియారిటీ ఎక్కువ అవుతుంది, డిసీజ్ ఆగదు కంపల్సరీ.
ఒకటి మందుల వల్ల సివియారిటీ ఎక్కువ అవుతుంది, రెండు వీళ్ళు వదిలేయటం వల్ల severity.
అవును, వదిలేయడం వల్ల సివియారిటీ ఎక్కువైపోయి వాళ్ళకి తెలుసుకునే వరకు చాలా లేట్ అయిపోతుంది.
Right, okay
అలా కాకుండా ఇప్పుడు మన ప్రేక్షకులు గారికి చెప్పడానికి ఏంటంటే వారికోజ్ వీన్స్ అనేది ఒక ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ అనేవారు ట్రీట్ చేస్తారు. మీకు వారికోజ్ వీన్స్ అని ఆ డౌట్ ఉన్నా కానీ మీరు ఒక ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్ దగ్గర అప్రోచ్ అయితే కనుక వాళ్ళు ఫస్ట్ స్కానింగ్ చేసేసి మీకు కన్ఫర్మ్ చేసేస్తారు.
okay,
swelling అనేది మీకు హార్ట్ వల్ల రావచ్చు, ప్రోటీన్ డెఫిషియన్సీ వల్ల రావచ్చు, థైరాయిడ్ ప్రాబ్లం రావచ్చు, ఎన్నో విధాలలో రావచ్చు. బట్ ఒక చిన్న స్కాన్, నాన్ ఇన్వేజివ్, ఏది ఇంజెక్షన్ ఇచ్చేది కూడా లేదు, చిన్న స్కాన్, అల్ట్రాసౌండ్ స్కాన్ చేసేసి ఇది వారికోజ్ వీన్సే లేకపోతే ఇది వారికోజ్ వీన్స్ కాదు, మీరు వేరే ట్రీట్మెంట్ చూడండి చేసేయచ్చు.
find out చేసేయచ్చు.
డిఫరెన్షియేట్ చేసేసి వారికోజ్ వీన్స్ అయితే 1 డే ట్రీట్మెంట్ అండి, just walk in and walk out treatment చేసుకొని వెళ్ళిపోవచ్చు.
super.
సో చాలా మంది పాపం వాళ్ళు మిస్గైడ్ అయిపోయి వేరే వేరే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి అలా అలా టైం వేస్ట్ చేసేసరికి ప్రోగ్రెసివ్ అయిపోతుంది.
సో veins ఉబ్బి ఉంటే కనుక ఖచ్చితంగా సస్పెక్టెడ్,
veins ఉబ్బి ఉండడం కానీ, పిగ్మెంట్ అంటే కలర్ చేంజ్ కావడం కానీ, కాళ్ళల్లో ఉబ్బడం అంటే స్వెల్లింగ్ రావడం కానీ, లేదా అల్సర్స్ ఉన్నా కానీ, ఇలాంటి ఏ సిమ్టమ్ సైన్స్ అన్నా మీకు కనపడితే కనుక ఒక చిన్న డాప్లర్ స్కాన్ చేసుకొని you can confirm it as varicose veins.
చేంజ్ చేయడం. Right అండి, చాలా మంది కాల్స్ వెయిట్ చేస్తున్నారు, calls తీసుకుందామండి.
Yeah,
శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు రావులపాలెం నుంచి. నమస్తే అండి శ్రీనివాస్ రెడ్డి గారు.
Sir, good afternoon sir.
Good afternoon అండి, మాట్లాడండి. మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాజేష్ కుమార్ గారు ఉన్నారు, బాలాజీ గారు ఉన్నారు, మాట్లాడతారా?
Sir, both are doctors, good afternoon sir.
good afternoon అండి.
అయితే Sir, ఒక 8 సంవత్సరాలైంది సార్ నాకు ఇది వేరికోసను.
Good afternoon.
అయితే ఆల్స్టమ్ ప్రైమ్ అదే మన అందులో ఒక 2017లో చేయించాను సార్. 2 years తర్వాత మళ్ళీ యథావిధిగా వచ్చిందండి. నెక్స్ట్ సాక్స్ యూజ్ చేయన్నారు, కంటిన్యూ సాక్స్ యూజ్ చేశాను. నెక్స్ట్ మన ఏవిఎస్ డాక్టర్ దగ్గర ఫిబ్రవరి మొన్న రీసెంట్ గా 21లో చేయించాను 2 కాళ్ళు. రైట్ సైడ్ కాలు ఆ మొద్దు మారిపోయింది సార్. 6 months 7 months నుంచి 4 సార్లు డాక్టర్ దగ్గర పోయినా కానీ ఏం కాదు ఏం కాదు అని మెడిసిన్ రాస్తాను సార్. అది ఆ కాలు ఇప్పటికి కూడా మొద్దు మారిపోయింది సార్. అది దేనివల్ల అసలు న్యూరో కూడా చూపెట్టారు, న్యూరో కూడా అది ఇంజక్షన్ ఇవ్వడం వల్ల అది అలా అయింది సార్ అని చెప్పి చెప్పాడు. దేనివల్ల సార్ అది యాక్చువల్ గా?
శ్రీనివాస్ గారు, మీరు ఇప్పుడు చెప్పినట్టు మీరు varicose veins ఉన్నాయి, ట్రీట్మెంట్ చేసుకున్నారు, మళ్ళీ రీఅకరెన్స్ వచ్చింది అంటున్నారు. So that is the difference అండి. రఫీ గారు మీకు ఇంతకుముందు చెప్పాము. So there are different modalities. తర్వాత మనం చేసే technique, over 12 years we have developed a technique where we have reached 97% results అన్నాం. సో రీఅకరెన్స్ రేట్ అనే దాన్ని చాలా మినిమైజ్ చేసుకుంటూ వస్తున్నాం ఒకటి. రెండోది శ్రీనివాస్ గారు చెప్పారు ఏంటంటే నరాలు అక్కడ సెన్సేషన్ పోయింది అంటున్నారు, దాన్ని పారస్థీషియా అంటారు. పారస్థీషియా అనేది it's a side effect. మనం ఎప్పుడైతే చాలా వేడి మనం వాడుతామో పక్కనున్న నరానికి కూడా వేడి తాకేసి ఆ వేడి ఆ నరం అనేది మొద్దుబారిపోతుంది. సో జనరల్లీ పారస్థీషియా అనేది 2 to 3 months లోపల తగ్గిపోతుంది. ఆ పారస్థీషియా అవాయిడ్ చేయడానికి that is the difference. ఇప్పుడు మీరు అన్నారు మనకి మైక్రోవేవ్ ablation మోడర్న్ టెక్నిక్ వచ్చింది, so what is the use? So మనం మోడర్న్ టెక్నిక్లో అంత వేడి లేజర్లో మనం 800 degrees దాకా ఇస్తాం. సో అంత డిగ్రీస్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది, పక్కనున్న నరాలు పక్కనున్న మజిల్స్ ఇవన్నీ కాలుతాయి.
ఎస్,
కాలినప్పుడు ఆ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కొంచెం ఎక్కువ ఉంటాయి. సో అవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ని అధిగమించడానికి మనం మైక్రోవేవ్ అనేది వాడుతున్నాం. ఈ మైక్రోవేవ్ వాడినప్పుడు ఈ పారస్థీషియా ఎఫెక్ట్స్ అనేది తక్కువ ఉండడము, తర్వాత నరానికి ఎక్కడి నుంచి కాలవాలి అదే మీకు చెప్పాను, we have learned over our mistakes and we have improved. So మనకు అంత కింద నుంచి కాల్వకుండా నరం కొంచెం పై నుంచి కాలుస్తే కనుక దానికి పారస్థీషియా ఎఫెక్ట్ రావడం అనేది రాదండి.
రైట్ అండి. అయితే ఈ మేవెన్కి సంబంధించి రాజేష్ గారు ఎన్ని సెంటర్స్ ఉన్నాయి? అలాగే ఈ ట్రీట్మెంట్ వైజ్ అంటే పేషెంట్స్ని ఎలా, ఇప్పుడు కోవిడ్ కాలం చాలా మంది హాస్పిటల్స్కి రావాలంటేనే భయపడుతున్న పరిస్థితి, వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తున్నారు
బిఫోర్ that అండి, దాని ముందు పారాస్థీషియా గురించి ఇంకో కొద్దిగా word అండి.
చెప్పండి. You can.
ఏంటంటే మనము దాన్ని చుట్టూ కూడా మనం ఒక హీట్ సింక్ అని తయారు చేస్తామండి. సో ఆ ట్యూమిసెంట్ అనస్థీషియా అనేది మంచిగా ఇవ్వాలి. ఇచ్చినప్పుడు ఈ పారాస్థీషియా అనేది చాలా తగ్గుతుంది. ఇంకోటి చాలా మోకాలు చాలా కిందికంచి చేయకుండా బాలాజీ చెప్పినట్టు కొద్దిగా మోకాలు జస్ట్ బిలో నీ నుంచి స్టార్ట్ చేయాలి. కొందరు ఏం చేస్తారంటే యాంకిల్ లెవెల్ నుంచి స్టార్ట్ చేస్తారు.
Oh,
సో వీని పక్కనే నర్వ్ ఉంటుందండి. సో మన హీట్ వల్ల ఆ నర్వ్ మీద కూడా కొద్దిగా ఎఫెక్ట్ అవుతుంది. సో అప్పుడు ఇది nerve goes to sleep basically. So అది అవాయిడ్ చేయొచ్చు. అంటే విత్ ఎక్స్పీరియన్స్ ఓన్లీ మనకు తెలుస్తుంది. సమ్ టైమ్స్ ఏమవుతుందంటే సన్న నీడిల్స్ మనం చేస్తాం కదా, ఆ నీడిల్ కూడా పోయి ఆ నర్వ్ తలగొచ్చండి. అది నార్మల్గా మనకు విజిబుల్ కాదు. సో అప్పుడు కొద్దిగా నర్వ్ అనేది కొద్దిగా డ్యామేజ్ కావచ్చు, బట్ నార్మల్గా ఒక 3 to 4 monthsలో రికవర్ అయిపోతుంది అది. దానికి కొంచెం మెడిసిన్స్ యా కొద్దిగా కేర్ఫుల్, కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ దగ్గర చేయిస్తే ఛాన్స్ చాలా తక్కువ ఉంటాయి.
సో చాలా జాగ్రత్తగా కూడుకున్న ప్రాసెస్ ఇదంతా, రైట్?
Sometimes it happens because of the nerve, మన నీళ్ళు కూడా పంక్చర్ చేయొచ్చు దాన్ని.
Yes yes
so అది ఉంది. తర్వాత ఇప్పుడు అడిగినట్టు సెంటర్స్ అడుగుతున్నారు. సో మెయిన్ సెంటర్ మనది ఇప్పుడు హైదరాబాద్ రోడ్ నెంబర్ 2 బంజారాహిల్స్లో ఉందండి. అలాగనే మనం ఏం చేస్తామంటే ఎవ్రీ మంత్లో మల్టిపుల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తామండి, లైక్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్లలో. ఇప్పుడు నెక్స్ట్ క్యాంప్ మనకు విజయవాడలో కూడా ఉందండి. అదే కాక మనకు వైజాగ్లో క్యాంప్స్, కరీంనగర్, కర్నూలు, మహబూబ్ నగర్, ఇలాగ మల్టిపుల్ సెంటర్స్లలో ఎవ్రీ మంత్లో we do conduct camps. So అక్కడ మనం పేషెంట్స్ కూడా చూస్తాము. అవసరం ఉంటే ట్రీట్మెంట్కు we ask them to come to our main center. ఎందుకంటే అన్ని ఎక్విప్మెంట్, ట్రైన్ స్టాఫ్ అంతా ఇక్కడ ఉంటుంది. ఎక్కడ మనం బయట చేస్తే ఏమవుతుందంటే అక్కడ మనకు ఎక్విప్మెంట్ అన్నీ ఉండవు, తర్వాత ట్రైన్ స్టాఫ్ ఉండదు, కొద్దిగా ప్రొసీజర్ కాంప్రమైజ్ అవుతుంది, ట్రీట్మెంట్లో కొద్దిగా కాంప్రమైజ్ అవుతుంది. సో అది కాకుండా we suggest పేషెంట్స్కు మోస్ట్లీ ఇక్కడికే రండి, అంటే ఒక్క వన్ డే కోసం. It's not లైక్ మీకు అడ్మిషన్ అయ్యి వన్ డే ట్రీట్మెంట్ అయిపోతుంది, ఈ గో బ్యాక్ సేమ్ డే కావాలంటే.
అంతే, క్లారిటీ వచ్చేస్తుంది వన్ డేలోనే.
సో we prefer అంటే మనం మెయిన్ సెంటర్లోనే మనం ట్రీట్మెంట్ చేస్తే ఏంటంటే మనకు అన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి, మనకు ట్రైన్ స్టాఫ్ ఉంటారు, ఎక్విప్మెంట్ డిఫరెంట్, ఇంతకు చెప్పిన డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్విప్మెంట్ ఉంది కాబట్టి అన్ని మనం క్యారీ చేయలేము every time.
Yes yes
So we prefer doing in our main center only.
Okay. అయితే ఇందాక మనకి బాలాజీ గారు అన్నారండి, రాజేష్ గారు 800 డిగ్రీ సెంటీగ్రేడ్ తీసుకుంటాం, ఒకటి నీడిల్స్తో కూడుకున్న అంటే ట్రీట్మెంట్ ఉందని ఇందాక అన్నారు.
Yeah, అది కూడా నేను పాయింట్ చెప్తాను. So basically yeah so exactly.
అంటే is it painful అనేది చాలా మందికి doubts ఉంటాయి.
So ఇప్పుడు 800 డిగ్రీస్ అని బాలాజీ చెప్పారు, కరెక్ట్ అండి. అది 800 డిగ్రీస్ లేజర్లో 800 డిగ్రీస్ ఉంటుందండి. అదే మనము రేడియో ఫ్రీక్వెన్సీకి వస్తే టెంపరేచర్ తగ్గిపోతుంది, 120 డిగ్రీస్కి వచ్చేస్తాం. అంటే 800 డిగ్రీస్ ఎక్కడ, 120 డిగ్రీస్ ఎక్కడ. ఇంకా మనం మైక్రోవేవ్కి వస్తే 80 డిగ్రీస్కి వచ్చేస్తాం.
ఓ
So we use less heat with microwave. So there lot of difference with in the temperature. కానీ మీరు పెయిన్ఫుల్ అని అడుగుతున్నారు, పెయిన్ఫుల్ చాలా తక్కువ అండి. ఎందుకంటే దాని చుట్టూ ఒక సింక్, మన వీన్ చుట్టూ ఒక హీట్ సింక్ అనేది మనం ఒక వేరే ఒక లిక్విడ్ ఉంటుందండి, ట్యూమిసెంట్ ఫ్లూయిడ్ అని, దాన్ని మనము లోపలికి పంపించేస్తాం. సో అది దాన్ని అనస్థీషియా కింద పనిచేస్తుంది బేసికలీ.
ఓకే.
సో పెయిన్ ఎక్కువ ఏమి ఉండదండి. కొద్దిగా ట్రీట్మెంట్ తర్వాత మామూలుగా కొద్ది కాళ్ళు గుంజినట్టు, కొద్దిగా పచ్చిగా అనిపించవచ్చు.
అయినా మీ అబ్జర్వేషన్లో ఉంటారు కాబట్టి
యా, తర్వాత కొన్ని మెడిసిన్స్ కూడా ఇస్తామండి, కొన్ని పెయిన్ కిల్లర్స్ అట్లా ఫ్యూ డేస్ ఇస్తాం కాబట్టి బేసికలీ టాలరబుల్ పెయిన్ అండి. పెయిన్ ఉంటుంది కొద్దిగా మినిమల్గా, లేదని కాదు, ఎందుకంటే మనం ట్రీట్మెంట్ చేస్తున్నాం, నీడిల్ పంక్చర్స్ కూడా ఉంటాయి కాబట్టి మినిమల్ పెయిన్ ఉంటుంది, but tolerable pain. Routine activity same day నుంచి చేసుకోవచ్చు. మన పేషెంట్స్ కూడా డిశ్చార్జ్ అయినప్పుడు నడుచుకుంటూ వెళ్ళిపోతారండి.
వేరికోస్ పెయిన్స్ భరించే పెయిన్ కంటే కూడా ఇది చాలా తక్కువే treatment pain, right?
exactly correct చెప్పారు మీరు, అది మంచి పాయింట్. అది ఆ పుండ్లు నొప్పులు అవన్నీ ఇమీడియట్గా తగ్గుతుంటాయి. సో ఇది టెంపరీ పెయిన్, ఇది మనం చేసిన ట్రీట్మెంట్ కూడా జస్ట్ మినిమల్ పెయిన్, అది తగ్గిపోతుంది విత్ ఇన్ ఫ్యూ డేస్లల్లా.
Okay, రైట్ అండి.
నడుచుకుంటే పేషెంట్ వెళ్ళిపోవచ్చు.
ఇంకో కాలర్ వెయిట్ చేస్తున్నారు, నరేష్ గారు ఉన్నారు కర్నూలు నుంచి. నమస్తే అండి నరేష్ గారు.
హలో
నరేష్ గారు నమస్తే,
sir, good afternoon sir.
మాట్లాడండి. రాజేష్ కుమార్ గారు ఉన్నారు, బాలాజీ గారు ఉన్నారు, మాట్లాడండి, రాజేష్ గారితో మాట్లాడండి.
చెప్పండి చెప్పండి, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పండి,
డాక్టర్ గారు ఉన్నారా?
చెప్పండి, నమస్తే చెప్పండి, చెప్పండి.
హలో సార్, నా పేరు నరేష్.
లాస్ట్ 5 డేస్ నుంచి నేను రన్నింగ్ చేస్తున్నాను బాగా.
ఓకే.
మార్నింగ్ సడన్గా 2 డేస్ ముందు నాకు లెఫ్ట్ లెగ్ కింద మొటిమ కింద బాగా పెయిన్, అసలు ఒక నడవలేకపోతున్నది, చాలా నొప్పి.
ఓకే.
అది అయితే 2 డేస్కి ఎక్స్రే తీసేయాలా లేకపోతే టాబ్లెట్స్ వాడుతున్నా అయినా.
లేదు, మీరు చెప్పినట్టు రన్నింగ్ చేస్తున్నారండి. రన్నింగ్ చేయబట్టి మీకు అలవాటు లేని రన్నింగ్ కూడా చేస్తే అది జాయింట్ పెయిన్స్, మజిల్ పెయిన్ లేకుంటే రావచ్చండి.
Yeah,
సో వారికోజ్ వల్ల అని విత్ ఇన్ 5 డేస్లో వచ్చే వారికోజ్ veins కావండి ఇవి.
right
Varicose veins slowly progress disease, faster, so unrelated.
right అండి, రైట్. Thank you Naresh గారు. yes, ఇక Yes Balaji గారు, వేరికోస్ veins అనేది రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి రఫీ గారు. లైక్ వచ్చాక అందరూ ట్రీట్ చేస్తారు, బట్ మనం రాకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. యాజ్ we discuss, మనకు వారికోజ్ veins అనేది లైఫ్ స్టైల్ డిజీజ్. అంటే మనం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేస్తే కనుక అది రాకుండా చూసుకోవచ్చు. ఇప్పుడు ఉన్న జనరేషన్ చూసుకుంటే కనుక టీవీ దగ్గర చాలాసేపు కూర్చోవడం, ఏదో ఒకటి తినుకుంటూ కూర్చోవడం, ఆఫీస్లో కూడా కంటిన్యూస్గా కూర్చోవడం లేదా కంటిన్యూస్గా నిల్చొని పనిచేయడం, అంటే కాళ్ళల్లో మూమెంట్ లేకపోవడం వల్ల వారికోజ్ veins అనేది ఎక్కువ పాసిబిలిటీ ఉంది రావడానికి. సో అలా కాకుండా యాక్టివ్గా ఉంటే కనుక, అంటే మనము లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకొని మనం ఎవ్రీడే మార్నింగ్ ఒక half an hour to 45 minutes కాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఎక్సర్సైజ్ కంపల్సరీ చేస్తే కనుక నెంబర్ 1. నెంబర్ 2, తర్వాత మన డైలీ రొటీన్లో కూడా ఒకటే దగ్గర కూర్చోవడం, హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ కూర్చోవడం కానీ నిల్చోవడం కానీ కంటిన్యూస్గా చేయకూడదు. కొంచెం లేచి కదలాలి. ఆ కదులుతేనే వీనస్ పంప్ అనేది, మజిల్ పంప్ అనేది యాక్టివ్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. సో ఒకటి ఎక్సర్సైజ్, రెండోది కంటిన్యూస్గా కూర్చోవడం నిల్చోవడం చేయకూడదు. పడుకునేటప్పుడు కాళ్ళని కొంచెం పైకి పెట్టి పడుకోవాలి. కాళ్ళ కింద మెత్త కానీ ఏదన్నా పెట్టుకుంటే హార్ట్ లెవెల్ కంటే పెద్ద పెడుగ్గా ఉంటే కనుక పండు. కానీ వారికోస్ veins వచ్చిన వాళ్ళు స్టాకింగ్స్ వేసుకోవాలి. అంటే రెటిక్యులర్ వీన్ స్టేజ్లో కానివ్వండి, లేకపోతే వారికోస్ veins కనబడుతున్నాయనే వాళ్ళకి స్టాకింగ్స్ వేసుకోవాలి. సో ఇలా మనం మాడిఫై చేసుకుంటే కనుక వారికోస్ veins మళ్ళీ రాకుండా మనం చూసుకోవచ్చు.
రైట్, ఫైనల్గా ఏం చెప్తారు రాజేష్ గారు maven hospital గురించి?
సో varicose veins అనేది మీకు ప్రాబ్లం ఉంటే you should visit us అండి బేసికల్లీ. ఎందుకంటే ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు ఇవాళ నిన్న మొన్న స్టార్ట్ చేసిన ట్రీట్మెంట్ కాదని మన దగ్గర 12 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. సో మనకు good enough years of experience ఉండి with qualified doctors and good equipment అండి.
Right
So I think if you have a varicose veins you should consult us for treatment.
right, thank you Rajesh గారు అండ్ బాలాజీ గారు, మంచి సలహాలు సూచనలు ఇచ్చారు మా ప్రేక్షకులకు.
Thank you అండి. Thank you.
ఇది వాళ్టి హలో డాక్టర్. నా పేరు రఫీ, నమస్తే.